Hi friends, welcome to my channel BittuRishi2023. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి పర్వల్ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ పర్వల్స్ని తీసుకున్నాను. వీటిని కొన్ని చోట్లలో పర్వల్ అంటారు, మరికొన్ని చోట్లలో పొటల్స్ అని కూడా అంటారు. ఇవి దొండకాయలాగానే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. వీటిని ఇలా రెండు వైపులా సైడ్స్ని కట్ చేయాలి. ఆ తర్వాత ఇలా కట్ చేసి వీటి లోపల చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి, వీటిని తీసేయాలి. ఈ పర్వల్ లోపల ఉన్న సీడ్స్ని తీసేసిన తర్వాత వీటిని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడవుగా కట్ చేశాను. మీరు కావాలంటే ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడవుగానే కట్ చేశాను. వీటన్నింటినీ కట్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఈ పర్వల్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ కర్రీ చేయడానికి ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆ తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పర్వల్ పీసెస్ని ఇందులో వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ పర్వల్ కర్రీలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రై చేసేటప్పుడు అందులోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పర్వల్ కర్రీ హెల్త్కి చాలా మంచిది. ఈ పర్వల్లో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత చూస్తే ఇక్కడ పర్వల్ అయితే కొద్దిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం రెండు వేసాం కదా, వేసిన తర్వాత మూత పెట్టేసి మరొక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా వీక్లీ వన్స్ ఒకసారి చేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పర్వల్ కర్రీని చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.